మంచోళ్ళ గురించి చెప్తున్నా, మీ గురించి కాదు. సారీ, I'm sorry రా, I very very sorry. Kavitha, ఒకవేళ అనుకుంటున్నారేమోనని చెప్తున్నా, మీ గురించి కాదులే అని. చూస్తున్నారు కాబట్టి ఆహా ఓహో మా గురించి కాదు కాదు, అటు తప్పుగా అర్థం చేసుకోండి నన్ను ప్లీజ్. నన్ను అలా అపార్థం చేసుకుంటున్నారు చాలామంది, అట్లా అపార్థం చేసుకోండి దయచేసి. మీ గురించి మాత్రం కాదు, ఏదో మంచి సోదరుల గురించి చెప్పుకుంటున్నా. అది పాఠం కూడా వాళ్ళకే వాళ్ళకే. కనుక నేను క్షమించాలి అంటే అని నీవు అనుకుంటే నీవు క్షమించవలసిన వారు ఎవరో ఖచ్చితంగా ఉన్నారు. నువ్వు క్షమించవలసిన వారు ఎవరో ఖచ్చితంగా ఉంటారు, ఉన్నారు. లేరా? లేరు అని చెయ్యెత్తి దమ్ము ఎవరికుంది? ఉన్నారు. నీ వెనక ఉన్నారు, నీ ముందున్నారు, నీ పక్కున్నారు, ఇక్కడే ఉన్నారు, ఎక్కడో ఉన్నారు, ఇంటి దగ్గర ఉన్నారేమో, మీ వీధిలో ఉన్నారేమో. ఎక్కడ ఉన్నా ఇప్పుడే నువ్వు చేయవలసిన పని క్షమించటం, క్షమించటం. తండ్రి, ఈ పని చేయకుండా ఎవరైనా ఈరోజు మెట్లు దిగితే దయచేసి చంపేనాయనా, ఈ కృప చూపయ్యా, ఇది నీ మహాకృప అనుకుంటాను నేను, చంపేనాయన. యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. అవుట్. నా ప్రార్థన ఆయన ఎప్పుడు తోసేయలేదు, గుర్తుపెట్టుకోండి. ఉన్నారు. ఆ సంగతి ఆలోచించారా? ఆలోచిద్దాం, ఆలోచిద్దాం. దేవుడు అంటున్నప్పుడు ఆలోచించకపోతే ఎట్టా? ఇదంతా ప్రభు చెప్తే పేతురు వచ్చి బాగానే ఉంది, బాగా ఎక్కింది, కానీ ప్రభు ఒక్కటెక్కల ఏంటది, ఎన్ని మార్లు క్షమించాలి?
ఇది ఎక్కలేదంటారా? ఇది ఎక్కలేదు ప్రభు. ఎన్ని మార్లు క్షమించాలనుకుంటున్నావు నువ్వు? నేనా ఒక 7 మార్లు. 7 మార్లు సరిపోద్ది కదా? సరిపోదు. సరిపోదా? సరే ఇంకో 3 వేసుకో. వేసుకోవటాలు తీసుకోవటాలు లేవు పేతురు. మరి ఏముంది? 70 ఏండ్ల మారుల మట్టుకు. ఎన్ని సంవత్సరాలు క్షమించాలి? 70 సంవత్సరాలు క్షమించాలి. ఈలోపు పోతారు వాళ్ళు. ఏడ అన్ని సంవత్సరాలు బతికేది? ఏడ అన్నేళ్ళు బతికేది? ఏం చేద్దామని? ఏం చేస్తావు అన్ని సంవత్సరాలు బతికి ఏం చేస్తావు? ప్రభువుకే 33.5, నీకెందుకు 60 70? ఆయనకంటే గొప్పవాడు నువ్వేమన్నా? కానీ ఆయన చూడు, ఈలోపు ఆడు పోతాడు కనుక ఆడు పోయే వరకు పేతురో క్షమించాలి, క్షమించాలి. ఈలోపు వాడు అపరాధాలన్నీ మర్చిపోతావు నువ్వు. ఎందుకు? ముసలోళ్ళకు గుర్తుండవు. నువ్వు ముసలోడు అవుతావు కదా, ముసలిదాను అవుతావు, ఇంకేడ గుర్తుంటాయి? 70 ఏండ్ల మారుల మట్టుకు అన్నాడు ఆయన.